అందరికీ స్వాగతం. డబ్బు సంపాదనతో పాటు ప్రతి వ్యక్తికి మరో మూడు సంపాదనలు చాలా అవసరం. ఆ మూడు సంపాదనలు ఏంటో చెప్పండి సారు అంటే, నేను ఆ మూడు ఏంటివో చెప్తాను, వినండి. అవి అంగట్లో దొరికేది కాదు. ఆ సంపాదన ఎలా సంపాదించుకుంటే వస్తుందో మనం తెలుసుకొని ప్రయత్నం చేసి సంపాదించుకోవాలి. అలాంటి సంపాదనలో ఒకటి అభిమానాన్ని సంపాదించుకోవడం, రెండు ఆత్మీయతను సంపాదించుకోవడం, మూడు సహృదయతను సంపాదించుకోవడం. ఇవి ఎక్కడ డబ్బులు పెట్టి కొనేటివి కావు. ఇవి కేవలం మంచి మనసుతో మాత్రమే కొనాలి. అభిమానం, అఫెక్షన్ ఎలా కొంటాం, ఎక్కడ దొరుకుతాయి అంటే కేవలం మంచి వ్యక్తిత్వం, మంచితనం, అది అభిమానాన్ని సంపాదించుకోవడానికి చాలా అవసరం. ఇంకోటి ఆత్మీయత అంటే ఏంటి? ఇంటిమసి అంటే అన్యోన్యంగా ఉండడం, అందరితో కలిసిమెలిసి ఉండడం, అన్యోన్యతను సంపాదించుకోవడం. ఇక మూడోది సహృదయత. సహృదయత అంటే మంచి హృదయంతో సంపాదించుకునేటటువంటి గుణం. అది ఎలా మంచి హృదయంతో సంపాదించుకోవాలి అంటే సేవా తత్పరత కలిగి ఉండాలి. ఆపదలో ఉన్నవాన్ని ఆదుకునే ప్రయత్నం చేయాలి, అవసరాలకు సహాయం చేయాలి. ఈ మూడింటిని ఎవరైతే సంపాదించుకోగలరో, అంటే డబ్బు సంపాదనతో పాటు ఈ మూడు సంపాదనలు ఎవరైతే సంపాదించుకోగలరో వారు ఎప్పటికీ వాళ్ళు ధనవంతులే. ఎక్కడైనా వాళ్ళు విజయాన్ని పొందుతారు. వాళ్ళ జీవితం చాలా చక్కగా ఉంటుంది. మరి మీరెందుకు ఆలస్యం? ప్రయత్నం చేయండి, చూద్దాం ఇది అందరికీ సాధ్యమేనా. కానీ ఒకటి మర్చిపోకండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. తర్వాత వీటిని ఈ మూడు సంపాదనలు ఎలా సంపాదించాలో తెలుసుకో.